హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? ఇంక గొంతు అయితే పోయిందండి. కొంచెం స్ట్రాంగ్గానైతే మిరియాలు వేసి పెట్టిన, అసలు నా వాయిస్ అయినా అన్నట్టుంది. నిజంగా నన్ను అభిమానించే మీ అభిమానులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అక్క నువ్వు ఎందుకు బాధపడతావని ఇంత సపోర్ట్ చేసారు కదా అండి. నిజంగా మీకు ఎలా చెప్పాలో అర్థమవుతలేదు. నా మనసులో బాధ అనేది పోవాలని అనుకుంటున్నా ఈ రోజుతోనే. హేమలతక్క, మీకైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నా దాంట్లో చాలామంది పెట్టారు, వాళ్ళందరికీ నువ్వు సమాధానం చెప్పావు. నిజంగా నేనైతే ఎవరిని కావాలని బాధ పెట్టనండి. మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొకసారి youtube ఫ్యామిలీ అందరికీ, ఆదరించే వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఈ గొంతు కూడా తొందరగా సెట్ అవ్వాలని మీరు అందరు దీవించండి. మీ అందరికీ నేను నవ్వుకుంటా కనబడితేనే చాలా ఇష్టం అని నాకు చాలామంది కామెంట్స్ పెట్టిరండి. అక్క నువ్వు నవ్వుతూ ఉంటావు, ఇలా ఏడవడం ఏందని. నిజంగా నన్ను చూసే వాళ్ళకైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much అందరికీ. బాయ్ అండి.